ఈనాడు దినపత్రిక కేవలం రాజకీయ, పాలనా అంశాలకే పరిమితం కాకుండా ప్రజా శ్రేయస్సుకి పనికొచ్చే ఎన్నో అంశాలకు పెద్దపీట వేస్తోందని పూర్వ ఉపరాష్ట్రపతి Venkaiah Naidu అన్నారు. బ్యాంకింగ్ రంగ నిపుణుడు, రచయిత తుమ్మల కిషోర్ రాసిన సంపద సృష్టికి శతకోటి మార్గాలు పుస్తకాన్ని హైదరాబాద్లోని వెంకయ్య ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఈనాడు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సంపాదకులు ఎం నాగేశ్వరరావు, డిఎన్ ప్రసాద్, రచయిత తుమ్మల కిషోర్, ఎమెస్కో ప్రచురణ సంస్థ అధినేత విజయ్ కుమార్, సీనియర్ పాత్రికేయుడు వల్లీశ్వర్ పాల్గొన్నారు. ఆ పుస్తకాన్ని దివంగత రామోజీరావుకి అంకితం ఇవ్వడం మంచి విషయమన్నారు. పిల్లలకి చిన్నప్పటి నుంచే పొదుపు నేర్పించాల్సిన అవసరం ఉందన్నారు. తెలుగునాట ఆర్థిక అక్షరాస్యతకు కృషి చేస్తున్న వారిలో కిషోర్ అత్యంత ముఖ్యులని ఈనాడు ఆంధ్రప్రదేశ్ సంపాదకులు ఎం నాగేశ్వరరావు అన్నారు. యువతకి ఆర్థిక అంశాలపై అవగాహన పెంచాల్సిన అవసరం ఉందని చెప్పారు. మన సమాజంలో అక్షరాస్యుల్లో ఆశించిన స్థాయిలో ఆర్థిక అక్షరాస్యత లేదన్న ఈనాడు తెలంగాణ సంపాదకుడు డిఎన్ ప్రసాద్ ఆర్థిక అక్షరాస్యత అందించడం ఎంతో ముఖ్యమని చెప్పారు. మంచి పుస్తకాలు రాయండి అని వెంకయ్య అందించిన స్ఫూర్తితో సమాజానికి ఉపయోగపడే పుస్తకాలు రాస్తున్నానని రచయిత తుమ్మల కిషోర్ చెప్పారు.
పెరుగుతుంది, కానీ ఆర్థిక క్రమశిక్షణ తగ్గుతుంది. ఇది ముఖ్యంగా మనం గమనించాల్సిన విషయం. ధనాన్ని ఎలా ఖర్చు పెట్టాలి, మంచిగా ఎలా ఖర్చు పెట్టి సంపదను పెంచుకోవాలనే దానికి సామాన్యులు సైతం అర్థమయ్యేట్టుగా ఈ పుస్తకాన్ని తయారు చేసిన తుమ్మల కిషోర్ గారికి అభినందనలు తెలుపుతున్నాను. ఈ మితిమీరిన కొనుగోలు తత్వం మంచిది కాదు. ఈ వ్యసనం కాకుండా ఉండే విధంగా ఏది సౌకర్యం, ఏది విలాసం, అది కూడా మనకు శిక్షణ అవసరం. విజ్ఞానం కూడా పెద్ద సంపద. సంపద అంటే కేవలం డబ్బే కాదు, సంపద అంటే కేవలం ఆస్తే కాదు. విజ్ఞానాన్ని సంపాదించినా కూడా అది కూడా చాలా పెద్ద సంపద. అలాంటి సంపదను సామాన్య జనానికి చేరువేసేందుకు ఈనాడు చేసిన ప్రయత్నం, చేస్తున్న ప్రయత్నం చాలా ముదావహం అని చెప్పి నేను భావిస్తున్నాను. అనవసరమైన ఖర్చు ఆపితే ఒక రూపాయలు మనం సంపాదించినట్టు లెక్క, పొదుపు చేసుకున్నట్టు. ఆ విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అంతా కూడా.
ఎవరైనా సరే ఉద్యోగంలో చేరిన వెంటనే వాళ్ళు కనుక పొదుపును కనుక స్టార్ట్ చేస్తే వాళ్ళ జీవితం సుఖంగా సంతోషంగా ఉంటుంది. ఆ దేశం కూడా భద్రంగా ఉంటుంది. ప్రపంచంలో ఈ అనేక దేశాల్లో ఆర్థిక విలయం వచ్చినప్పుడు తలకిందులు అయిపోయింది. కానీ భారతదేశం మాత్రం బాగా ఉంది. ఎందుకంటే భారతదేశంలో భారతదేశ సంస్కృతిలోని పొదుపు ఒక భాగం, అందువల్ల అది చక్కగా ఉన్నది. మన సంస్కృతిలోని పొదుపు అత్యంత ముఖ్యమైనది. మన దేశంలో మహిళలు ముఖ్యంగా వాళ్ళు చాలా పొదుపుగా ఉండటం ఇవన్నీ, అందువల్లే కుటుంబాలన్నీ కూడా చక్కగా ఉన్నాయి.